సమాజసేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్న కందుల రాజన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం మద్దిరియాల గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై మొక్కలను నాటారు. అనంతరం సంధ్యారాణి మాట్లాడుతూ సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో మద్దిర్యాల గ్రామానికి చెందిన కందుల సాగర్ స్వర్గస్థుడైన తన తండ్రి పేరిట చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. వృత్తిరీత్యా వేరే ప్రాంతంలో స్థిరపడ్డ సొంత ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో మద్దిర్యాల గ్రామంలో ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుండడం అభినందనీయమని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం మద్దిర్యాల గ్రామం నుండి ఇస్సంపేట వెళ్లే దారికి ఇరువైపులా మొక్కలను నాటడం హర్షదాయకమని అన్నారు. నేటి యువత కందుల సాగర్ను స్ఫూర్తిగా తీసుకుని సమాజానికి సేవ చేయాలని పిలుపునిచ్చారు.
మద్దిరాల గ్రామానికి చెందినటువంటి కందుల రాజన్న గారు మరి ఈ మధ్య కాలంలోనే అకాల మరణం చెందడం జరిగింది. వారి కుమారుడు తమ్ముడు కందుల సాగర్ కందుల రాజన్న చారిటబుల్ ట్రస్టుని ఏర్పాటు చేసి ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. అంటే వృత్తిరీత్యా వేరే ప్రాంతంలో స్థిరపడ్డప్పటికీ పుట్టినటువంటి గ్రామం కన్నతల్లితో సమానమన్న ఉద్దేశంతో మరి చాలా చిన్న వయసులో పెద్ద హృదయంతో అనేక కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేయడం జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగా ఈరోజు పర్యావరణ హితం కోసం మేము సైతం అని ముందుకొచ్చి కందుల రాజన్న పటేల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మద్దిరాల నుండి విసంపేట వెళ్ళే అటువంటి దారిలో రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా తమ్ముడు సాగర్ని మేము హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాము. ఎందుకంటే నేటి యువత వారిని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామంలోని మౌలిక వసతుల ఏర్పాటుతో పాటుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఇవాళ ఈరోజు మా అందరి ఆధ్వర్యంలో మాతోటి మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా కూడా చాలా స్ఫూర్తిదాయకం. ఈ కార్యక్రమంలో మరి గ్రామ పెద్దలు, మహిళలు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాను. చెట్టు మానవ మనుగడకి, ముఖ్యంగా చెట్టుతో మానవుడికి ఉన్నటువంటి అనుబంధం, పుట్టినప్పుడు ఊయలైతే మనం మరణించిన తర్వాత కాటిలో మనతో పాటు వచ్చేది చెట్టు. మానవ మనుగడకి తప్పకుండా చెట్లని ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఇంటికి కనీసం ఒక ఐదు మొక్కలు నాటుతూ పర్యావరణాన్ని రక్షించడం లోపల అందరూ కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా భావిస్తూ మరో.
ఇంకా ఈ కార్యక్రమంలో కందుల రవీందర్, సందెల మల్లయ్య, ముక్కెర మల్లయ్య, భూపెల్లి రాజేశం, ముక్కెర రాములు, గంగయ్య, బరుపటి నారాయణ, బొడగుంట సుభాష్, రాణా ప్రతాప్, అభిషేక్, విద్యాసాగర్, అమర్, సురేష్, లగిశెట్టి సాగర్, కిషన్, తిరుపతి, లత, వందన, మాధవి తదితరులు పాల్గొన్నారు.